ఉమ్మడి చిత్తూరు జిల్లా శివాలయాల్లో దీపావళి సందర్భంగా కేదారీశ్వర వ్రతాన్ని మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ వ్రతాన్ని పార్వతీదేవి శివుడి అర్ధ శరీరాన్ని పొందేందుకు చేసిందని పురాణాల్లో ప్రసిద్ధి చెందింది. దీన్ని కేదార గౌరీ వ్రతం అని కూడా పిలుస్తారు. ఈ వ్రతం సాధారణంగా కార్తీక పౌర్ణమి నాడు చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉండేటువంటి రోజున ఆచరిస్తారు. ఇదే పూజ సమయానికి సంబంధించి ఇంటిల్లిపాది ఉపవాసం ఉండి కేదారేశ్వరుని రూపంలో శివుణ్ణి ధ్యానిస్తారు.
వందే పార్వతీ పరమేశ్వరు. కార్తీక మాసం మొదలయ్యే ముందు శుద్ధ అష్టమి నాడు ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి విశేషమైనటువంటి అమావాస్య కేదార నోములకి చాలా వైశిష్ట్యం. ఈ వైశిష్ట్యం స్వయంగా పార్వతీ అమ్మవారే శివుడి యొక్క అర్ధభాగమైనటువంటి శక్తి పొందడానికై ఋషి మహర్షి చెప్పినటువంటి వ్రతాన్ని ఆచరించినది. ఆ వ్రతం వల్ల ఎట్లాంటి ఫలితాలు పొంది ఉన్నారంటే నందీశ్వరుడు, నారదుడు వీరందరూ కూడా లోకక్షేమం కోసమై ఈ విషయాన్ని అందరికీ తెలియజేశారనమాట. ఎటువంటిది పార్వతీ అమ్మవారు ఎలా అయితే వ్రతం ఆచరించి ఉన్నారో ఆ వ్రతాన్ని ఎలా చేయాలి, చేయటం వల్ల ఫలితం ఏమైనటువంటి విషయాన్ని నారదులు వారు, అట్లాగే నందికేశ్వరుడు స్వామివారు, నందీశ్వరుడు కూడా ఈ విషయాన్ని లోక ప్రచారం చేశారు. ఈ విషయాన్ని సూత మహాముని అయినటువంటి మహర్షి ఆ అరణ్యవాసంలో సూత్ర మహాముని అందరికీ బోధించారన్నమాట. ఇలా ఈ మాసంలో చేసుకోవటం వల్ల పార్వతీదేవి యొక్క శివ సాయుధ్యాన్ని పొందటం కోసం, ఆ శక్తి స్వరూపాన్ని ధరించడం కోసం అమ్మవారే స్వయంగా ఆ గౌతమ మహర్షి చెప్పినటువంటి విషయం కొరకై ఈ వ్రతాన్ని ఆచరించి స్వామి యొక్క అర్ధభాగ యొక్క శరీరాన్ని పొంది స్వామితో పాటు సమానమైనటువంటి శక్తిని స్త్రీ శక్తిగా పొంది ఈ మంగళ గ్రామంలో ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ ఇలా సామూహికంగా ఎంతో వైభవంగా జరుపుతూ ఉంటారు ఈ కేదారేశ్వర నోముల్ని. అందులో భాగంగానే ఈరోజు రేపు 2 రోజులు సోమవారం మంగళవారం తిథిద్వయం 2 రోజులు ఉండటం వల్ల సోమవారం మంగళవారం కూడా విశేషంగా ఈ కేదారేశ్వర నోములు సామూహికంగా జరుపుకోవడం జరుగుతున్నది.